తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నుండి మీకు కృపా సమాధానము కలుగునుగాక. ప్రియులారా, మనం హెబ్రీ పత్రికను ధ్యానం చేయబోతా ఉన్నాం. దానికి ముందుగా ఈ యొక్క పత్రిక యొక్క విశేషాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ యొక్క రచయిత ఏ ఉద్దేశంతో ఈ పత్రిక రాశాడో తెలుసుకుందాం. ఇక్కడ రచయిత ఎవరన్నది స్పష్టంగా తెలియదు. కొంతమంది పౌలు అంటారు, కొంతమంది మరొకరు అంటారు. ఏదేమైనా నేనైతే పౌలు అని తలంచి మీతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాను. ఇకపోతే కొంతమంది క్రైస్తవులు తమ విశ్వాసాన్ని విడిచిపెట్టడానికి సిద్ధమైన తరుణంలో ఈ పత్రికను రచించడం అనేది జరిగింది. రచయిత వారి యొక్క విశ్వాసాన్ని బలపరుస్తూ యేసు మహత్వం గల అధిపతిని, సర్వాధికారిని పత్రికలో ప్రస్తావించడం మనం చూస్తూ ఉన్నాం. ప్రవక్తల కంటే, దేవదూతల కంటే, మోషే కంటే క్రీస్తు ఉన్నతుడని ఈ యొక్క పత్రికలో తెలియచేయడం మనం చూస్తూ ఉన్నాం. ఇంకా చెప్పాలంటే ప్రధాన యాజకుడని రచయిత ప్రస్తావించడం ఈ యొక్క పత్రికలో చాలా విశేషంగా మనకి కనబడుతూ ఉంటుంది. ఇక మన మొదటి అధ్యాయాన్ని ఇప్పుడు మనం చూడబోతా ఉన్నాం. ఈ మొదటి అధ్యాయంలో మనం ఏం నేర్చుకోబోతున్నాం అంటే, క్రీస్తు దేవుని యొక్క దేవుణ్ణి ప్రత్యక్షపరిచాడు, లేకపోతే ఆయన గురించి తెలియచేసిన వ్యక్తిగా మనం చూడొచ్చు. రెండోదిగా క్రీస్తు దేవదూతల కంటే ఉన్నతుడు అన్న సంగతిని మరీ విశేషంగా ఈ మొదటి అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఏదేమైనా పౌలుకి తన వారి పట్ల, తన స్వజనుల పట్ల చాలా ఆసక్తి ఉంది కాబట్టి ఈ పత్రిక చదువుతున్నప్పుడే అతని యొక్క ఆందోళన, ఆవేశం మనకి స్పష్టంగా కనపడుతుంది. ఎందుకు వాళ్ళ గురించి అంతగా ఆశపడుతున్నాడో, ఎలా ఆశపడుతున్నాడని ఎలా చెప్పగలమో మీకు ఒక వచనాన్ని చూపిస్తాను. రోమీయులకు రాసిన పత్రికలో 9వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే, సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును అంటున్నాడు. ఎంత తెగించాడో చూడండి. ఎంత తెగించి మాట్లాడుతూ ఉన్నాడంటే తన స్వజనుల కోసం తాను శాపగ్రస్తుడైనా అయిపోతాడంట. సో ఎంత ప్రేమిస్తున్నాడో వారిని రక్షించుకోవడానికి. కానీ దేవుడేమో అపోస్తులైన పౌల్ని అన్యజనుల కోసం అపోస్తుడిగా అపాయింట్ చేశాడు. అన్యజనుల కోసం, మరి ముఖ్యంగా యూదుల కోసం కూడా అనుకోండి, కానీ మరి ముఖ్యంగా అన్యజనుల కోసం అపోస్తుడిగా స్పెషల్గా అపాయింట్ చేయబడ్డాడన్న సంగతి మనకు తెలిసిన విషయమే. దాని గురించి ఇంకా వివరణ మనం పత్రికలో చాలా లేఖనాలు, అపోస్తులు కూడా చెప్పిన సాక్ష్యాలు, ఆ మాటను బట్టి మనం చూస్తూ వెళ్తాం. ఇకపోతే ఈ మొదటి అధ్యాయానికి మనం వచ్చేద్దాం. ఈ మొదటి అధ్యాయంలో మనం చూస్తే మొదటి వచనంలో పూర్వకాలముందు దేవుడు నానా విధాలుగా నానా రకాలుగా మరి మాట్లాడినప్పటికీ ఈ రెండో వచనంలో చూస్తే ఈ దినముల అంతమందు తన కుమారునితో మాట్లాడెను అని. సరే, కుమారుడు వచ్చి దేవుడు ఎలాంటి వాడో, ఎంత గొప్పవాడో ఆ యొక్క ప్రత్యక్షతనంతటిని కూడా తన కుమారుడు ద్వారానే మనకు తెలిసింది, లేకపోతే తెలుసుండేది కాదు. తండ్రి గురించి ఆయనే చాలా క్లియర్గా, చాలా స్పష్టంగా తెలియచేశాడు అన్న సంగతి మనం ఇక్కడ నేర్చుకోవాలి. ఆయన ద్వారానే ప్రపంచములన్నీ కూడా కలిగినాయి అన్న సంగతి కూడా మనం గుర్తించాలి. ఇకపోతే 3, 4 వచనాల్లో మనం చూస్తే దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామము పొందెను అని పౌలు చెప్తున్నాడు. ఇక్కడ దేవదూతల కంటే శ్రేష్టమైన నామము యేసు ప్రభు పొందానన్న సంగతి చెప్పడంలో ఉద్దేశం ఏమిటి అనంటే, యూదులకి ఒక ఆలోచన ఉంది. దేవుడు తర్వాత ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు దేవదూతలే అన్నది ఒక అభిప్రాయం వాళ్ళకు ఉంది. ఇంకా చెప్పాలంటే పాత నిబంధనలో మనం చూస్తే వాళ్ళు దేవదూతల్ని దేవుడులాగా భావించేవాళ్ళు. దేవదూత కనపడితే దేవుడిని మేము చూసామనేవాళ్ళు. లేకపోతే దేవదూతను చూస్తే అయ్యో మేము దేవుడిని చూసాం, ఇక మేము చనిపోతాం, బతకము అన్న ఒక భయంలో ఉండేవాళ్ళు. మొత్తంగా వాళ్ళు చూస్తే వాళ్ళ ఆలోచన ఏంటంటే దేవదూతలు చాలా గొప్పవాళ్ళు, దేవుడి తర్వాత ఇక వాళ్ళే దేవుళ్ళు, దేవుడు అంతటి వాళ్ళు అన్న అభిప్రాయంలో వాళ్ళు ఉండేవాళ్ళు. అంటే దేవదూతలకి అంత గొప్ప విలువనిచ్చేవాళ్ళు, మర్యాదనిచ్చేవాళ్ళు. ఈ అధ్యాయంలో దూతల గురించి చాలా స్పష్టంగా పౌలు చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, మీరు అనుకున్న అభిప్రాయం తప్పు, అసలు విషయం నేను చెప్తాను దూతల విషయం, దూతల గురించి అని తెలియచేస్తా ఉన్నాడు. ఒకటి, మొదటి వచనంలో మనం చూస్తే నానా విధాలుగా మాట్లాడుతూ వచ్చెను అన్న మాటలో దేవదూతలు కూడా దేవుని మాటలు మోసుకొచ్చి పరిచర్య చేశారు అన్న సంగతి మనం మొదట గుర్తించాలి. ఆరో వచనంలో చూస్తే దూతలు ఆయనకు నమస్కారం చేసేవారుగా ఉన్నారు అన్న సంగతి చెప్తాడు. 7, 8 వచనాలు చూస్తే దూతలు వాయువులుగాను, అగ్నిగాను, ఇక ఈ ప్రకృతిలో రకరకాల శక్తులుగాను వాళ్ళు పని చేస్తూ ఉన్నారు అన్న సంగతి ఆ 7, 8 వచనాల్లో మనకు అర్థమవుతుంది. ఇంకా చెప్పాలంటే 14 వచనంలో రక్షణను స్వాస్థ్యము పొందబోవు వారికి సేవ చేయు ఆత్మలు. అది ఇక్కడితో సగం వాళ్ళకి పెద్ద బాంబు పేలినట్టు అయిపోద్దన్నమాట. రక్షణను స్వాస్థ్యము పొందబోవు వారికి సేవ చేయు ఆత్మలు అంటే మనకు కూడా సేవ చేయు ఆత్మలు వాళ్ళు, సేవ చేసేవాళ్ళు.
ఈ మాట మనకు ఎలా ఉంటుందో తెలియదు, కానీ మనకు పర్వాలా, యూదులకైతే చాలా జీర్ణించుకోలేని మాటగా ఉంటుంది. ఇక దూతలకైతే ఎలా ఉంటుందంటే పౌలు మీద చాలా పీకల దాకా కోపం వచ్చి ఉంటుంది. అంటే ఎవరికి? త్రోసివేయబడిన దూతలకి. ఎందుకు నేను ఆ మాట చెప్తున్నానంటే 13వ వచనంలో ఒక మాట ఉంటుంది, తన కుడిపార్శ్వమున కూర్చుండుమని దూతలతో ఎన్నడూ చెప్పలేదు. ఎన్నడైనా చెప్పినా అంటాడనమాట. ఎప్పుడూ చెప్పలేదు, దేవుడు ఎప్పుడూ చెప్పలేదు. కానీ వాళ్ళు ఏం ఆలోచించేవారు దేవదూతలు? ఇవాళ కాకపోతే రేపైనా ఆయన తర్వాత మేమే అనుకున్నారు కొంతమంది. అందులో లూసిఫర్ ఒకడు. చాలామంది అంటున్నట్టుగా ఆ దేవుని సింహాసనం మీద తాను కూడా కూర్చోవాలని ఆశపడ్డాడట. ఏమండి, ఆయన తర్వాత నేనే అన్నంతగా గర్వించాడట. సో అందుకే అతన్ని త్రోసివేసినట్టుగా చూస్తాం. ఇప్పుడు వాళ్ళకి షాకింగ్ న్యూస్ ఏంటంటే అసలు వాళ్ళతో ఎప్పుడూ ఏమీ అనలేదు, కానీ ఎవరిని కుడిపార్శ్వమున కూర్చుండబెట్టడానికి ఇష్టపడుతున్నాడంటే ఆయన కుమారుణ్ణి, ఆయన కుమారుని ద్వారా తోటి వారసులయ్యేటువంటి మనల్ని ఆయన సింహాసనం మీద కూర్చోబెడతానంటున్నాడు. సో అది గిట్టని దూతలకి చాలా జీర్ణించుకోలేని విషయం. సో యూదులకు కూడా ఇది, దూతలంటే అపారమైన గౌరవం కలిగిన యూదులకు కూడా ఇది జీర్ణించుకోలేని విషయం. ఇంకా మీకు ఒక భయంకరమైన మాట చెప్పాలంటే 2వ అధ్యాయంలో హెబ్రీ పత్రిక 5వ వచనంలో ఇంకొక స్ట్రాంగ్ మాట అంటాడు. ఏమనంటే, రాబోవు లోకమును దూతలకు లోపరచలేదు. అది రాబోవు లోకం కూడా వాళ్ళకి కాదు, మనకే. రాబోవు లోకం కూడా మనకే. రక్షణ అనే స్వాస్థ్యం పొందబోయే మనకే అది స్వాస్థ్యం, వాళ్ళకి లేదు. సో ఇది ఎంత బాధాకరమైన విషయం వాళ్ళకి. సో వీళ్ళకు ఒక క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు వాళ్ళు ఎక్కువ అనుకున్నారు, ఆ నామం గొప్పదనుకున్నారు, దేవుడి తర్వాత దేవుడు అనుకున్నారు. కాదురా బాబు, దేవుడు నీకే ఎక్కువ విలువ ఇచ్చాడు. నువ్వు ఎవరిని గొప్పవారు అనుకున్నావో వారిని నీకు సేవకులుగా ఇచ్చాడు. దేవుడి దృష్టిలో ఎవరు గొప్పవారంటే ఆయన పోలికల్లో చేయబడిన మనిషి నువ్వే, రక్షణ పొందిన మనిషి నువ్వే గొప్పవాడివి. నీకంటే గొప్పవాడు ఆయన దృష్టిలో ఎవరూ లేరు అన్న సంగతి ఈ అధ్యాయంలో మనం నేర్చుకోవచ్చు. ఇంకా చివరిగా నేను చెప్పదలుచుకున్న మాట ఏంటంటే, యేసు దేవదూతల కంటే గొప్పవాడని నొక్కి చెప్పాడు. ఆయన గొప్పవాడైతే ఆయన తోటి వారసులుగా మనం కూడా గొప్పవాళ్ళమే. మనకు కూడా దూతలు సెక్యూరిటీ లాగా పనిచేస్తారు, సేవకుల్లాగా పనిచేస్తారు, మనకి కాపుదలుగా ఉండేవాళ్ళు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు దేవుడు మనకి ఎంత విలువిస్తున్నాడో, మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో కూడా మనకు అర్థం కావాలి. అది అర్థమైతే మనం తిరిగి ఆయన్ని గొప్పగా ప్రేమించే బద్ధులమై ఉన్నాం. దేవుడి మాటలు మీ వినికిడిలో దీవించును గాక. ఆమేన్.